హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో డార్క్ చాక్లెట్ కేక్ని చూపిస్తున్నానండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ కేక్ని బర్త్డేలకు కానీ, క్రిస్మస్కి కానీ, అలాగే న్యూ ఇయర్కి ఎలాంటి సందర్భమైనా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఈసారి మీ ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకుంటున్నాను. అలాగే మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఒక పావు కప్పు రిఫైన్డ్ ఆయిల్, ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. అలాగే పావు కప్పు పెరుగు. పెరుగు అనేది స్వీట్గా ఉండాలండి, పుల్లటి పెరుగు అస్సలు వేసుకోవద్దు, cake పాడైపోతుంది. కాబట్టి ఫ్రెష్ పెరుగు వేసుకోవడం బెటరు. ఇప్పుడు ఈ మూడింటిని ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలి. స్పూన్తో అయినా కలుపుకోవచ్చండి, లేదంటే మీరు మిక్సీ జార్లో వేసైనా ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పాలు వేసుకుంటున్నాను. టోటల్గా హాఫ్ కప్పు పడతాయండి. ఇక్కడ ముందుగా నేను పావు కప్పు వేసుకుంటున్నాను. ఈ పాలను కూడా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు చూడండి, మనకు కొంచెం క్రీమీ లాగా ఉంటుంది కదా. అలాగే దీంట్లోకి ఒక half teaspoon vanilla essence వేసుకుంటున్నాను. మీరు ఎగ్స్ వేసుకున్నట్టయితే పెరుగును స్కిప్ చేసేసి రెండు ఎగ్స్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటి బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీనిపైన ఒక జల్లెడ పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు కోకో పౌడర్ వేసుకుంటున్నానండి. డార్క్ chocolate cake కాబట్టి కోకో పౌడర్ కంపల్సరీగా వేసుకోవాలి, ఒక పావు కప్పు. అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక half tea spoon baking soda వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని వీటన్నిటిని ఇలా జల్లించుకోవాలి. మొత్తం అంతా జల్లించుకున్నాక ఇప్పుడు దీన్ని ఒకే డైరెక్షన్లో ఈ విధంగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ ప్యాచులాతో కనుక కలుపుకుంటే కటర్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. ఇలా విస్కర్తో అయితే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. cake మెయిన్గా రావడానికి ఈ కలిపే విధానంలో ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ చూడండి, కొంచెం మనకు గట్టిగా అయింది కదా. ఇప్పుడు మనము పావు కప్పు పాలే వేసుకున్నాము. టోటల్గా హాఫ్ కప్పు పడతాయని చెప్పాను కదా. ఇంకొక పావు కప్పు పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మన కన్సిస్టెన్సీని బట్టి పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగానే ఇంకొన్ని పాలు కూడా పడతాయి కాబట్టి ఇప్పుడు నేను కంప్లీట్గా పావు కప్పు పాలు వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీని చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు ప్యాచ్లతో చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా రావాలి. కలపడం కూడా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపేశారనుకోండి cake అనేది మనకు పర్ఫెక్ట్గా రాదు. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందిగా బ్యాటర్. నెక్స్ట్ మనము cake ప్రిపేర్ చేసుకోవడానికి బౌల్ తీసుకుందాం. నేను ఇక్కడ cake బౌల్ తీసుకున్నానండి. మీరు ఇలాంటిది అల్యూమినియం గిన్నె ఏదైనా తీసుకోవచ్చు. దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటున్నాను.
ఇలా నెయ్యి అప్లై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను బటర్ పేపర్ పెట్టుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కొంచెం మైదా పిండిని చల్లుకుంటే సరిపోతుంది. ఇలా బటర్ పేపర్ పెట్టేసుకొని దీనిపైన కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి అప్లై చేసుకునే అవసరం లేదండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నె రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ మనం కలుపుకున్న బ్యాటర్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మధ్యలోకి వేసుకుంటే ఈజీగా అంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇలా వేసేసుకోవాలి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకునే కేక్ని చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరైనా చేయగలుగుతారు. ఇలా నేను చూపించిన పద్ధతిలో చేస్తే ఇలా మొత్తం వేసుకొని ఒక రెండు సార్లు బాగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ అనేది ఎక్కడా ఉండవు. ఇప్పుడు మనకు ఇది రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టుకున్నాను. పెట్టుకొని దాంట్లోకి స్టాండ్ పెట్టేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఫ్రీ హీట్ అవ్వాలన్నమాట. సో ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గిన్నె అనేది బాగా వేడయింది కదా. ఇప్పుడు cake బౌల్ని దీని మధ్యలోకి పెట్టుకోవాలి. కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలండి, కాలుతుంది కదా. సో ఇలా మధ్యలోకి పెట్టుకోవాలి, ఎక్కడ సైడ్కి తగలకుండా జాగ్రత్తగా మధ్యలోకి కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ముందుగా ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా బౌల్లోకి ఒక హాఫ్ కప్పు ఐసింగ్ షుగర్ వేసుకోవాలి. ఐసింగ్ షుగర్ అంటే పంచదారలో కొంచెం కార్న్ఫ్లోర్ వేసి గ్రైండ్ చేసుకుంటే ఐసింగ్ షుగర్ అవుతుందండి. అలా వేసుకోవాలి. నెక్స్ట్ పావు కప్పు కోకో పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పాల మీద మీగడ అండి, ఫ్రెష్ క్రీమ్ అంటారు కదా, మీరు ఫ్రెష్ క్రీమ్ తెచ్చుకొని బయట దొరికింది తెచ్చుకొని వేసుకున్న పర్వాలేదు. నేనైతే ఇక్కడ పాల మీద మీగడ తీసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. మనం ఇలా చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టుకోవాలన్నమాట. బయట పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి, వేసుకోవాలి. మనకు బయట కొనే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను కాబట్టి ఇలా ఈజీగా చేసుకునే మెథడ్ చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని స్పూన్తో కలుపుకున్నాక నెక్స్ట్ విస్కర్తో ఇలా కలుపుకోవాలి. మామూలుగా అయితే దీన్ని బీటర్తో బాగా బీట్ చేసుకోవాలన్నమాట. బీట్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. బీటర్ అనేది అందరి దగ్గర ఉండదు కాబట్టి మీరు స్పూన్తో కలుపుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా విస్కర్తో కలుపుకున్నా ఈ విధంగా వస్తుంది స్ట్రక్చర్ అనేది. ఇలా వస్తే మనకు క్రీమ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఒకవేళ మీరు కోకో పౌడర్ వేసుకోకుండా చేసుకున్నారనుకోండి, క్రీమ్ అనేది వైట్గా వచ్చేస్తుంది. కొంచెం ఐసింగ్ షుగర్ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది, కొన్ని పాలు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, అంతే. ఇప్పుడు మన క్రీమ్ రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ cake కూడా బేక్ అయిందేమో చూద్దాం. చూడండి, బేక్ అయినట్టే ఉంది. ఒకసారి చాక్తో గుచ్చి చూస్తే మనకు లోపల తడి లేకుండా ఉంటే cake బేక్ అయినట్టే. ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను నేను. తడి అనేది లేదు కదా, cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెను బయటకు తీసుకోవాలన్నమాట. మనము లో ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే cake అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మరీ మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్ కంటే కూడా తక్కువే పెట్టుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారాలన్నమాట. ఇది ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయింది కదా. దీన్ని ఒక చాక్తో సైడ్ మొత్తం చాక్తో ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల cake అనేది ఈజీగా డిమోల్ అవుతుంది. ఇలా చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టి ఇలా ఉల్టా చేశారనుకోండి cake అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. జస్ట్ రెండు సార్లు ఇలా ట్యాప్ చేసుకుంటే చూడండి ఎంత ఈజీగా వచ్చేసింది, ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది cake. జస్ట్ బటర్ పేపర్ని ఇలా తీసేసుకుంటే cake అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఎంత స్పాంజీగా చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత స్పాంజీగా వచ్చింది. చాలా బాగుందండి. మీరు కావాలంటే ఇలానే కూడా తినేయొచ్చు, అంత బాగుంది. ఇప్పుడు దీన్ని లేయర్ లాగా తీసుకోవాలి. నేను ఇక్కడ ఒకటే లేయర్ లాగా తీస్తున్నానండి, మీరు కావాలంటే రెండు తీసుకోవచ్చు. ఇలా చాక్తో తీసుకున్నామంటే లేయర్లు అనేది ఈజీగా వస్తుంది, లేదంటే మీరు థ్రెడ్తో అయినా తీసుకోవచ్చండి. ఇలా లేయర్ లాగా చేయాలి అంటే కే cake అనేది కంప్లీట్గా చల్లారితేనే పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే మధ్యలోకి కట్ అయిపోతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, కంప్లీట్గా చల్లారినాకనే చేసుకోవాలి. ఇప్పుడు cake డెకరేషన్ చేసుకోవడం కోసం ఇంకో ప్లేట్లకు పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన షుగర్ వాటర్ వేసుకుంటున్నాను. ఒక గిన్నెలో రెండు గ్లా ఒక గ్లాస్ వాటర్కి ఒక హాఫ్ గ్లాస్ పంచదార వేసి వేడి చేసి అది చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ అవర్ పాటు పెట్టుకున్నామంటే కూల్గా అవుతాయి కదా ఆ వాటర్. ఆ వాటర్ని ఈ విధంగా వేసుకోవాలి. మనం కూల్ cake చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా వాటర్ని స్ప్రెడ్ చేసుకున్నాక నెక్స్ట్ మనం క్రీమ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ క్రీమ్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా ప్యాచ్లతో వేసుకున్నాక ఒక చాక్ తీసుకొని చాక్తో అప్లై చేసుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం అప్లై చేయడానికి ఇబ్బంది అవుతుందని నేను కింద ఒక బౌల్ పెట్టుకున్నాను. ఇలా తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా కేక్ని, సో అందుకని ఈ విధంగా బౌల్ పెట్టుకొని ఇలా చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట మొత్తం. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పార్ట్ ఉంది కదా, అది కూడా దీనిపైన పెట్టేసుకుందాం. చూడండి క్రీమ్ని ఈ విధంగా అప్లై చేసుకున్నాక నెక్స్ట్ పార్ట్ను దీనిపైన పెట్టేసుకుందాం. ఇలా ఈక్వల్గా పెట్టుకోవాలి, సమానంగా వచ్చేలాగా చూసుకోవాలండి. అలా పెట్టేసుకొని కొంచెం ఇట్లా ప్రెస్ చేసినట్టు చేసుకున్నాక పైన ఉంది కదా, పైన పార్ట్స్ని ఈ విధంగా తీసేసుకోవాలి. పైన ఈక్వల్గా ఉండదు కదండి, సో అందుకని ఈక్వల్గా చేసుకోవాలి. ఈ విధంగా పైనదంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాక మనము ఇప్పుడు దీనిపైన షుగర్ వాటర్ వేసుకోవాలన్నమాట. అదేం వేస్ట్ అవ్వదండి, అలానే తినేయొచ్చు కూడా. ఇప్పుడు దీనిపైన ఇలా షుగర్ వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వేయొద్దండి, కొంచెంగానే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక మళ్ళీ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ క్రీమ్ ఉంది కదా, క్రీమ్ మొత్తాన్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ పైన కంప్లీట్గా వేసేసుకున్నాక సైడ్లు కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి, నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చాక్తో అయితే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. వైట్ క్రీమ్ని కూడా సేమ్ ఇలానే స్ప్రెడ్ చేసుకోవాలి, లేయర్ లాగా చేసేసుకొని. చూడండి సైడ్లో కూడా ప్యాచ్లతో ఇలా పెట్టేసుకున్నాక చాక్తో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు చాక్తో రాలేదనుకోండి, ఇలా ప్లాస్టిక్ది ఒకటి ఉంటుంది కదా, అది ప్లాస్టిక్ ట్రాన్స్పరెంట్ బాక్స్లది కవర్ ఇలా కట్ చేసుకొని చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఈక్వల్గా నీట్గా స్ప్రెడ్ చేసుకున్నాక మనకి ఇప్పుడు రెడీ అయిపోయిందిగా. దీన్ని ఇప్పుడు ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది క్రీమ్ అనేది ఈజీగా సెట్ అవుతుంది అనమాట, కొంచెం గట్టి పడుతుంది, మనం డెకరేట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి నేను వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసాక చూపిస్తున్నాను, కొద్దిగా గట్టి పడింది కదా. ఇప్పుడు దీనిపైన డెకరేట్ కోసం నేను హర్ష సిరప్ వేసుకుంటున్నానండి. మీరు చాక్లెట్ని డార్క్ చాక్లెట్ తెచ్చి దాంతో అయినా చేసుకోవచ్చు. నేను ఈజీగా ఉంటుందని ఇలా వేసుకుంటున్నాను. ఇది బయట మనకు సూపర్ మార్కెట్లో అయినా ఎక్కడైనా దొరుకుతుంది. ఇది తెచ్చుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓన్లీ పైనే వేస్తున్నానండి, నేను సైడ్లు వేయట్లేదు. జస్ట్ ఇలా పైన వేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. లేదు మాకు ఇది అవసరం లేదంటే డైరెక్ట్ అలానే కూడా తినేయొచ్చు. అలా అయినా కూడా cake అనేది చాలా బాగుంటుంది. చూడండి ఇలా రెడీ అయిపోయిందిగా. దీన్ని ప్లెయిన్గా ఉంచకుండా నేను ఇలా స్వీట్వి ఉంటాయి కదా, ఈ స్వీట్వి కొంచెం డెకరేట్గా పెట్టుకుంటున్నాను. మీరు చెర్రీస్ కానీ టూటీ ఫ్రూటీలు కానీ ఇంకేమైనా పెట్టుకోవచ్చు. చాకో చిప్స్ ఉంటాయి కదా, అవైనా పెట్టుకోవచ్చు. అవంటే అందరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి, ఇవైతే ఎవరి దగ్గరైనా ఉంటాయి కాబట్టి ఇలా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసి కట్ చేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ న్యూ ఇయర్కైనా క్రిస్మస్కైనా బర్త్డేలకైనా తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.